అందరికీ నమస్కారం అండి. ఈరోజు శనివారం కదా, పొద్దున్నే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడనైతే తొందరగా దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు అయితే మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను, మా పక్కూరేనండి. మా తోటికోడలు అయితే రోజు ఫోన్ చేస్తుంది, ఇక అక్క మీ అయినాయి కదా అక్క అప్పాలు, ఇక మా అయితే చేద్దాం అక్క రా అని అయితే ఇక ఫోన్ చేస్తుంది. సరే అనేసి అయితే ఇక వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక ఇక్కడ మా అక్క మా సిస్టర్కి అయితే ఒక పాప ఒక బాబు, ఇక వాళ్ళతో అయితే ఇక మా పిల్లలు కూడా ఇక స్కూల్ హాలిడేస్ ఇచ్చిర్రు కదా, ఇక వాళ్ళు ఆడుకుంటారు. ఇక్కడనైతే ఇక మేము అప్పాలు చేయడం అయితే స్టార్ట్ చేసినాం. పిండి కలిపినాం వచ్చిన వెంటనే ఇక పిండి కలిపేసి ఇక్కడనైతే అప్పాలు అయితే ఇక పోస్తున్నాం. ఇక కొద్దిసేపటికైతే ఇక్కడ అత్తమ్మ ఉంటుంది పక్కకు, అత్తమ్మ వచ్చింది. ఇక్కడ మా సిస్టర్ కూడా వచ్చింది. ఇక తినైతే మా అమ్మ వాళ్ళ మేనత్త కొడుకు బిడ్డ అండి. ఇక్కడ కూడా చెల్లె అవుతుంది, నాకు అక్కడ కూడా చెల్లె అవుతుంది. తిను ఈమెను కూడా ఇక్కడ ఊరికే ఇచ్చిర్రు. ఇక ఇక్కడనైతే అప్పాలు పోస్తున్నాం అందరం కలిసి. సకినాలు పోసుడు అయిపోయింది. ఇక గారెలు కూడా స్టార్ట్ చేసిన. వాళ్ళు వెళ్ళినాక నేను ఒత్తిన, మా సిస్టర్ అయితే కాల్చుకున్నది. ఇక కంచుడు చిన్నగా ఉన్నది అనేసి అత్తమ్మనైతే మేము నాటికాలంలో కంచుడు కాదు తట్టికే.